హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మరి ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలా లేకుండా సింపుల్గా టమాటా కూర ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. తర్వాత దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేదాకా, అలాగే నూనె కొంచెం పైకి వచ్చేదాకా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇలా కుక్ చేసుకుందాం. మూత తీసి చూస్తే చూసారా, నూనె అనేది పైకి వచ్చింది కదా. అలాగే టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడే ఉప్పు వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు రసం, అలాగే కొంచెం వాటర్ వేసి మరొకసారి కలిపి మూత పెట్టుకుందామండి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. సో చూసారా, దగ్గరికి వచ్చేసింది. అలాగే నూనె కూడా పైకి వచ్చింది కదా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈజీగా అయిపోయే టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఛానల్ యొక్క లింక్ పెట్టాను, చూడండి.